భారత్ మాతా కే. నశించాలి, నశించాలి ఉగ్రవాదం. Down, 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 down Pakistan. Down, down. నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. డౌన్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. నేను మీ వేలూరు లలిత్. కాశ్మీర్లో పాకిస్తాన్ ఉన్మాది ఉగ్రవాదులు అమాయకమైనటువంటి 28 మంది అమాయకమైన భారతీయులను చంపడం నిజంగా చాలా బాధాకరం. నిజంగా ఈ రోజు ఆ అమాయకులైన 28 భారత బిడ్డలను ఈ రోజు నెల్లూరు నగర విఆర్సీ సెంటర్ లో వాళ్ళ ఆత్మలు శాంతికరంగా నివాళులర్పిస్తూ మేమందరం కూడా నివాళులర్పిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు కొవ్వొత్తులతో వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి నివాళులర్పిస్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే మా ఇండియన్ ఆర్మీతో డైరెక్ట్ గా రండి, అంతేగాని వెనక నుంచి వెన్నుపోటు పడడం అనేది మీ మగతనం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారతదేశంలో పౌరులారా, ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒకటవలసిన సమయం వచ్చింది. భారతదేశం మన కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం ఎంచబడింది. కావున ప్రతి ఒక్కరు కూడా బయటికి వచ్చి మన నివాళులు అర్పించి మన భారతదేశం మన భారత కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఈ కాశ్మీర్లో జరిగినటువంటి మారణ హోమాన్ని ఇక్కడ ఇండియన్ ప్రజలే కాదు ప్రపంచ యావత్తు ఖండిస్తుంది. అలాగే చెప్తున్నాను, ఇంటికి ఒకరు చొప్పున బయలుదేరినా కూడా పాకిస్తాన్ అనే దేశం ప్రపంచం మ్యాప్లో తుడుచుకోబోతుంది. ఖబర్దార్, వెనక నుండి వచ్చి పడవడం కాదు, మీరు దమ్ము ధైర్యం అనేది ఉంటే ఏంది ముందుకొచ్చి పోరాడి విజయ విజయాలు తెలుసుకోవాలి. మీరు ఏమి చేసినా ఇండియాకి మేము సపోర్ట్ చేస్తామనేసి ప్రపంచం మొత్తం ఏకదేటమని నాటుకొచ్చింది. ఖబర్దార్, మీకు ఒకటే చెప్తున్నాను, ఏదైనా మీరు చేయాలనుకున్నారా రండి, ఫేస్ టు ఫేస్ తెలుసుకుంటాం. అలాగే ఇంటికి ఒకటి బయలుదేరారనుకో, మ్యాప్ అనే దాంట్లో పాకిస్తాన్ అనేది అసలు ఇంకా కనపడదు. ఖబర్దార్, ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి కుటుంబంలో ఈ మరణఘోష అనేది మీ పాకిస్తాన్ తుడిచిపోవడానికి, మీరు ప్రపంచ దేశాల్లోనే కనుమరైపోవడానికి ఇది ఒక నాంది. ఈ మూలం అనేది ఇక్కడ బీజం అనేది ఏర్పడింది. ఇంకా మీదట ప్రపంచంలో పాకిస్తాన్ అనేది కనపడదు, కనుమరుగైపోతుంది. వచ్చే భావితరాలకి పాకిస్తాన్ అనేది ఉండేది కూడా తెలియకుండా పోద్ది. మా పాకిస్తాన్, ఆర్మీ జవాన్లందరూ ఏకదాటిగా ఒక్కసారిగా యుద్ధం మొదలుపెట్టారు. మీకు ఇంకా చుక్కలు చూపడం ఇండియా గ్యారంటీ. జై జవాన్, జై కిసాన్.